అందరికీ నమస్తే. దేశ రాజకీయ నాయకులు కానీ, బిజినెస్ పారిశ్రామికవేత్తలు కానీ కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు, కానీ పిల్లికి బిచ్చమేరు. పెద్ద పెద్ద విందులు చేస్తారు, వినోదాలు చేస్తారు, కొన్ని కోట్ల రూపాయలు పెట్టి పెళ్ళిళ్ళు పేరంటాలు చేస్తారు. కానీ సాధారణమైనటువంటి రైతుల్ని కానీ పేద మధ్యతరగతి ప్రజల్ని ఆదుకునే ప్రయత్నం చేయరు. కానీ మరి మిర్యాలగూడకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి ఆయన ఏం చేసిండంటే ఇటీవల తన కొడుకుకు వివాహం చేసిండు. వివాహం అయిన తర్వాత రిసెప్షన్ కోసం ఖర్చు చేయాల్సినటువంటి దాదాపు 2 కోట్ల రూపాయలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనం చూస్తున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని సవతి ప్రేమ వల్ల పెద్ద ఎత్తున ఇక్కడ రైతులు యూరియా లేక ఇబ్బంది పడుతున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి తన కొడుకు రిసెప్షన్ను క్యాన్సల్ చేసి ఆ రిసెప్షన్కు ఖర్చు చేయాలనుకున్నటువంటి 2 కోట్ల రూపాయలను మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ ఉచితంగా యూరియా సరఫరా చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy గారిని తన క్యాంప్ ఆఫీస్లో కలిసి 2 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి చెక్కు సీఎం రిలీఫ్ ఫండ్కు అందించి తన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరికీ ఉచిత యూరియా అందజేయాలని కోరిండు. ఎంత మంచి నిర్ణయం! ఇది కాదా కావాల్సింది. ప్రజాప్రతినిధులు ఎంతసేపు వేలకు వేల కోట్ల రూపాయలు సంపాదించుకోవడం కాకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేస్తే ప్రజల గుండెల్లో నిజంగా స్థిరస్థాయిగా నిలిచిపోతారు. నిజంగా చెప్పాలంటే అదే బత్తుల లక్ష్మారెడ్డి 2 కోట్ల రూపాయలు పెట్టి తన కొడుకుకు రిసెప్షన్ చేస్తే కొంత అటు ఇటు వీళ్ళ కుటుంబ సభ్యులకు కానీ అమ్మాయి కుటుంబ సభ్యులకు తెలిసేదేమో, కొంతమందికి తిండి పెట్టేదేమో, అంతేగాని ఈ రకంగా చేయడం వల్ల ఈ దేశంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి ఎమ్మెల్యేగా ఈరోజు కొనియాడుతున్నారు. కావున ప్రజాప్రతినిధులు ఎవరైనా తమకు ఎంతనో అంత తోచినంత ఈ రకంగా ప్రజలకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు చేస్తే స్థిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోతారు, సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకుంటారు. మనం చూసినాం ఇటీవల గత 10 ఏళ్ళు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం వేల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించుకున్నారు, దండుకున్నారు. కానీ పిల్లికి బిచ్చమేరా, పిల్లికి బిచ్చమేయకపోను ఇంకా ఈ తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పడకుంటే బాగుండే, యూరియా దొరకకుంటే బాగుండే, రైతులు సర్వనాశనం అయితే బాగుండే అనే ధోరణిలోని వాళ్ళు ఆలోచన చేస్తారు, కానీ ఇటువంటి మంచి ఆలోచన చేయరు. చూడండి ఎంత మంచి ఆలోచన. సీఎం రేవంత్ రెడ్డికి 2 కోట్ల చెక్కు అందజేస్తున్న ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి అంట. తన కొడుకుని కూడా తీసుకొని వచ్చి సీఎం గారికి చెక్ అందజేసిండు. చూడండి, కొడుకు రిసెప్షన్ క్యాన్సల్ చేసి రైతుల యూరియాకు 2 కోట్ల విరాళం అంట. సీఎం రేవంత్ రెడ్డికి చెక్కు అందజేసిన మిర్యాలగూడ ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి. మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి తన కొడుకు బత్తుల సాయి ప్రసన్న వెన్నెల దంపతుల రిసెప్షన్ కోసం ఖర్చు చేయాలనుకున్న 2 కోట్లు సీఎం రిలీఫ్ ఫండ్కు అందజేశారు. ఆయన గురువారం హైదరాబాద్లో సీఎం రేవంత్ రెడ్డిని కలిసి చెక్కును అందజేశారు. రిసెప్షన్ రద్దు చేసుకున్నామని, ఆ డబ్బు తన నియోజకవర్గ రైతులకు ఉచితంగా యూరియా ఇచ్చేందుకు ఖర్చు చేయాలని సీఎంను కోరారు. మామూలుగానే చాలామంది ప్రజాప్రతినిధులు కోట్లకు కోట్ల రూపాయలు వెచ్చించి విలాసవంతమైనటువంటి కార్యక్రమాలు చేస్తుంటారు. కానీ వాటిని విందు వినోదాలను కొంత పక్కన పెట్టి ఈ రకంగా ప్రజలకు, రైతులకు, కార్మికులకు ఉపయోగపడేటటువంటి కార్యక్రమాలు చేస్తే చాలా బాగుంటుంది. మరొకసారి బత్తుల లక్ష్మారెడ్డి గారు చేసినటువంటి ఈ మంచి కార్యక్రమానికి మనమందరం కూడా ఆయనను అప్రిషియేట్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది. ఈ రకంగా ఈ దేశంలో కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా దీనికి కూడా మీడియా తగినటువంటి ప్రాధాన్యం ఇచ్చి మరిన్ని మంచి కార్యక్రమాలు చేయడానికి మీ వంతు సాయం చేయాలని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.